Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్యరాజ్ ఒకరికి ఒకరు ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు కదా. ఇక నీతో నాకేంటి అని చెప్పేసి కావ్య అయితే వెళ్ళిపోతుంది. ఇక పండగ పూట నీతో నాకెందుకు గొడవ అని చెప్పేసి రాజ్ కూడా తిన్నగా వినాయకుని విగ్రహం కొందామని చెప్పేసి వెళ్ళిపోతాడు. తీరా వెళ్ళిన తర్వాత కుడివైపు తొండం ఉన్న వినాయకుడికి రాజ్కి బాగా నచ్చటంతో ఈ విగ్రహం నాకు కావాలి అని చెప్పేసి అనగానే, లేదు సార్, ఇది ఆల్రెడీ ఆర్డర్ మీద చేయించింది, వేరే వాళ్ళు వస్తున్నారు, అందుకోసమే వెయిట్ చేస్తున్నాం అని అనగానే, లేదు ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు, నాకు ఈ వినాయకుడే కావాలి, కావాల్సి వస్తే వాళ్లకు వేరే వినాయకుడిని ఇవ్వని చెప్పండి, ఆయన ఫస్ట్ వచ్చిన కస్టమర్ని పక్కన పెట్టి వస్తారో రారో అటువంటి కస్టమర్స్ గురించి మీరు ఎలా వెయిట్ చేస్తారు అని చెప్పేసి రాజ్ ఈ బొమ్మ కాస్ట్ ఎంత అని చెప్పేసి అనగంగానే 2000 రూపాయలు సార్ అని చెప్పేసి అనగానే, ఇదిగో నీకు నేను 25,000 రూపాయలు ఇస్తున్నాను అని చెప్పేసి డబ్బు ఇవ్వటంతో ఇక వెంటనే అతను కార్లో అయితే ప్యాక్ చేసి పెట్టేస్తాడు. నిజంగా సార్, ఈ విగ్రహం మాకింత లాభాన్ని తెచ్చిపెడుతుందని అస్సలు అనుకోలేదు, thank you, thank you so much sir అని చెప్పేసి అనగానే, ఇక నువ్వు నాకు కాదు thanks చెప్పేవాల్సింది, ఈ విగ్రహాన్ని ఇంత అందంగా తీర్చిదిద్దిన వాళ్ళకి thanks చెప్పాలి. ఇక విగ్రహంలో కళ కాంతులు అంతేకాకుండా చూడంగానే ఆకర్షించనీయబడంగా ఉన్నాయి కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది, ముందు నువ్వు వాళ్ళకు thanks చెప్పు సరేనా అని చెప్పేసేసి రాజైతే కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ఇక అక్కడ ఉన్న వ్యక్తి గబాగబా కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండగా, అమ్మ కావ్యమ్మ, అమ్మ కావ్యమ్మ, ఇంటికే వద్దామనుకుంటున్నానమ్మా, ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళలేదా అని అనగానే, లేదన్నా మధ్యలో చిన్న యాక్సిడెంట్, చిన్న గొడవైందిలే అని అనగానే, అవునా అమ్మా, సర్లే కానీ నువ్వు తీసుకొచ్చిన విగ్రహం సేల్ అయిపోయిందమ్మా, 25,000 పెట్టి కొన్నారు, ఇక thanks చెప్తే నీలాంటి వాళ్ళకు thanks చెప్పమని మరీ చెప్పారు, అందుకనేనమ్మా ఇక నీ కష్టం నాకెందుకు, నీ ద్వారా నాకు బాగా లాభం వచ్చింది, ఇదిగో అమ్మా ఈ 10,000 కూడా ఉంచు అని అనగానే, అయ్యో అన్నా విగ్రహం కాస్ట్ అంత కాదు కదా అని చెప్పేసి అనగానే, ఇక అంత కష్టపడి ఆకర్షణీయంగా తయారు చేసిన వాళ్ళకు కూడా ఇందులో లాభం ఉండాలి కదమ్మా, అందుకోసమే ఇస్తున్నాను, కాదనకమ్మా అని చెప్పేసి అనగానే కావ్య ఆనందంతో తీసుకొని ఇంటికైతే వెళ్తుంది. ఇక వెంటనే నాన్న నాన్న ఇదిగోండి డబ్బులు అని చెప్పేసి అనగానే, అదేంటమ్మా ఒక్క విగ్రహం తీసుకుని వెళ్ళి ఇన్ని డబ్బులు తీసుకుని వచ్చావు అని అనగానే, చెప్పాను కదా నాన్న, కుడివైపు తొండం ఉన్న విగ్రహాన్ని కావాలని వెతుక్కుంటూ వస్తారని అలానే వచ్చారు, డబ్బిచ్చారు అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు నా కూతురు ఎక్కడ ఉంటే అక్కడికి మహాలక్ష్మి నడుచుకుంటూ వచ్చేస్తుందే కనకం అని అనగానే అవునవును అది మాత్రం నిజమేలేండి అని చెప్పేసేసి ఇక మీ తల్లి కొడుకుల మీ తండ్రి కూతుర్ల మాటలు అయిపోతే మన ఇంట్లో విగ్రహానికి కూడా పూజ చేసుకోవాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి వీళ్ళైతే పూజ చేసుకుంటూ ఉంటారు. పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడేమో అపర్ణాదేవి ఇంట్లో కూడా వినాయకుడి చవితి పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఇక అన్నీ వచ్చేసినాయా, అసలే నానమ్మ నా చేతి మీద చేయాలి అనుకుంది. స్వప్న అంతా ఓకే కదా, ఏది డోకా లేదు కదా, మళ్ళీ నానమ్మ తాతయ్య దగ్గర నాకు కొంచెం కూడా రిమార్కు రాకూడదు, అసలే కావ్య ఉంటే అలా చేసేది ఇలా చేసేది అని ఒకటే కళావతి గురించి తెగ పొగడేస్తున్నారు. పండగ వస్తే కళావతి అంటే ఎంత బాగా గుర్తొస్తుందో అని చెప్పేసి రాజు అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక విగ్రహానికి పెట్టినది కూడా మొత్తానికి కూడా తొలగించేసి ఓపెన్ అయితే చేపించేస్తాడు. అందరికీ విగ్రహం చాలా బాగా నచ్చుతుంది. ఇక స్వప్న అయితే ఎందుకనో ఈ విగ్రహాన్ని చూస్తుంటుంటే నాకు మా కావ్య చేసిందేమో అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, హలో స్వప్న, ఎక్కడ అందంగా ఉన్న విగ్రహాలను చూసిన తర్వాత కళావతినే చేసేస్తుందా, ఇంకా కళాకారులు ఎవరూ లేరా, కళాకారుల ఫ్యామిలీ అంటే మీ ఒక్కల ఫ్యామిలీనేనా అని చెప్పేసి అనగానే ఇక పూజకు ఏర్పాట్లు అయిపోయినాయి కాబట్టి ఇక అందరం కలిసి పూజ చేద్దాం అని చెప్పేసి అనగానే ఫోన్ చేయరా రాజ్ అని అమ్మమ్మ గారు చెప్తారు. ఎవరికి నానమ్మ అని అనగానే ఇంకెవరికిరా, నీ పక్కనే కూర్చొని పీటల మీద కూర్చొని పూజ చేయవలసిన నా మనవరాలు నీ భార్య కావ్యకి అని చెప్పి అనగానే ఏంటి కావ్యకు నేను ఫోన్ చేయాలా, కుదరదు అని అనగానే పూజ అంటే భర్త ఒకడే కాదురా చేసేది, భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి చేసేదాన్నే పూజ అని అంటారు. అయినా ఏంట్రా మీ అమ్మకు ఆరోగ్యం బాగోలేనప్పుడు అనుకున్నాను మీరిద్దరూ కలిసి పూజ చేయించాలి అని చెప్పేసేసి, కాబట్టి నువ్వు కావ్యను పిలవాల్సిందే అని అనగానే అప్పుడు అపర్ణ కూడా అంటూ ఉంటుంది, ఇప్పుడు నా ఆరోగ్యం అంతసేపు పీటల మీద కూర్చోలేనురా రాజ్, లేకపోతే నేను మీ నాన్నమ్మ వాళ్ళం కూడా కూర్చునే వాళ్ళం. ఇక వెంటనే ఏం ప్రకాశం నువ్వు కూర్చుంటావా అని అనగానే అమ్మో అంతసేపు కూర్చోటం నా వల్ల కాదు అని చెప్పేసేసి అనగానే భార్యాభర్తలు ఇద్దరూ తప్పకుండా కూర్చోవాలి, కావ్యను ఫోన్ చేసి పిలిపించాల్సిందే అని చెప్పేసేసి నేను మొక్కున మొక్కు ఇది, లేకపోతే ఇంటికి అరిష్టం అని అమ్మమ్మగారు చెప్పంగానే ఇక రాజ్కి చేసేది ఏమీ లేక ఇక కావ్యకైతే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక కావ్య ఇదేంటిది ఈయన ఫోన్ చేస్తున్నాడు, ఆ ఇంటికి రావద్దు, ఆ ఇంట్లో అడుగు పెట్టద్దు అని అన్ని మాటలు మాట్లాడిన వ్యక్తి ఇంకా గంట అవ్వకోకుండానే ఫోన్ చేస్తున్నాడేంటి అని చెప్పేసి అనగానే ఇక కావ్య అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో చెప్పండి అని చెప్పేసి అనగానే, ఇంటికి రా, వచ్చి వినాయకుడు పూజ చేయాలంట అని అనగానే, నేనెందుకు చేయాలండి, మీరున్నారు కదా, ఇంట్లో చాలామంది ఉన్నారు కదా, అయినా నేను ఏమవుతానని చెప్పేసి ఆ ఇంటికి వద్దు రావద్దు అన్నారు, ఆ ఇంట్లో కాలు కూడా పెట్టద్దు అని అన్నారు, మరి నేను ఎలా వస్తానండి, దూకేసి రావాలా, నాకు అలాంటి ట్విన్స్ ఏమీ రావండి అని చెప్పేసి కావ్య అంటూ ఉంటే, ఏంటి నేను నీతో రిక్వెస్ట్ చేస్తున్నానని బాగా నీకు అలసైపోతున్నట్టున్నాను అని చెప్పేసి అనగానే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను వచ్చేసరికి రెడీగా ఉండు, నేనే వచ్చి పికప్ చేసుకుంటాను అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తాడు. మీరు ఎన్నైనా చెప్పండి, నేనైతే రాను అని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక రాజు బయలుదేరంగానే అమ్మమ్మ గారు కావ్యకైతే ఫోన్ చేస్తారు. అమ్మ కావ్య, మీ అత్తయ్య గారి క్షేమం కోసం, ఈ ఇంటి సంతోషం కోసం మీరిద్దరూ పీటల మీద కూర్చొని పూజ చేయాల్సిందే అమ్మా. జీవితంలో ఎటువైనా ఆటంకాలు ఉంటే అన్నీ తొలగించేస్తాడు ఆ వినాయకుడు. కాబట్టి నువ్వు మొండి చేయకోకుండా నీ భర్తతో పాటు రావాలి అని చెప్పేసి అనగానే, పూజ కోసమే కదా అమ్మమ్మ గారు, దుగ్గిరాల వారి ఇంటి క్షేమం కోసం అంటున్నారు కదా, తప్పకుండా వస్తాను అని అనగానే, అయ్యయ్యో ఇక్కడ పూజ చేద్దాము అనుకుంటుంటుంటే ఇక ఇప్పుడు పూజను ఎవరు చేస్తాం, మేము ఇద్దరమేనా అని అనగానే, మీరిద్దరే ఎందుకు అవుతారు, మేము కూడా ఉన్నాం అని చెప్పేసి అప్పు కళ్యాణ్ వాళ్ళు ఇక బంటి వాళ్ళు కూడా రావటంతో, అమ్మయ్యా మీరు వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. అవునే మీకు బొమ్మ పంపించాం కదా, ఆ వినాయకుడిని మీరు ఇంట్లో పూజ చేసుకుంటామన్నారు కదా అని అనగానే, పెద్దమ్మ కావ్యకైతే పూజలు వ్రతాలు చేయటం వచ్చు కానీ మగరాయిలా పెరిగిన అప్పుకేం వచ్చు పూజ, వినాయకుడి విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిన తర్వాత పూజ రాదంటే రాదని ఒకరికొకరు ముఖముఖాలు చూసుకున్నారు. అందుకోసమే ఇప్పటికైనా నీ దగ్గర పూజ నేర్చుకుంటుందని నేనే తీసుకొని వచ్చాను అని అనగానే కనకం నవ్వుతూ మంచి పని చేశావు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఈ లోపల రాజు రావటంతో కావ్య అయితే కారులో కూర్చొని తిన్నగా ఇంటికైతే వెళ్తుంది. ఆ తర్వాత ఇద్దరు వినాయకుడికి చక్కగా పూజ చేస్తూ ఉంటారు. అలా కొడుకు కొడలు పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటుంటే అపర్ణకు అయితే రెండు కళ్ళు సరిపోవు. నాకు ఇదే కదా కావాలి, నేను కోరుకున్నది ఇదే కదా, నా కొడుకు కట్టుకున్న భార్యతో సుఖంగా సంతోషంగా ఉండటం కోరుకున్నాను. కానీ వీడు ఇంత మంచి అమ్మాయి మనసు అర్థం చేసుకోకోకుండా, మనసులో ప్రేమను దక్కించుకోకోకుండా ఇంకా ఇంకా దూరం పెట్టుకుంటున్నాడు. దేవుడా, ఈ పూజ చేసిన వాళ్ళు విడిపోకూడదు, వెడమొహం పెడమొహంలా ఉండకూడదు. ఇక నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నా కోడలు గడప దాటి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే వామ్మో మళ్ళీ పూజ వద అని ఇంటికి తీసుకొని వచ్చారు.
పూజ అయిపోయిన వెంటనే ఇక కావ్యనైనా రెచ్చగొట్టాలి, రాజునైనా రెచ్చగొట్టాలి, ఇంట్లో ఎవరినో ఒకరిని రెచ్చగొట్టేసేసి గందరగోళాన్ని సృష్టించి మళ్ళీ కావ్య మునపటిలానే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేటట్టు చేయాలి అని చెప్పేసేసి మన రుద్రాని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక స్వప్న కూడా కావ్య రాజుని అలా చూసి పూజ చేయటం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత అక్షింతలు తీసుకొని అందరూ తల మీద వేసుకుంటూ ఉంటారు. ఇక అందరూ ఒకరికొకరు పెద్దవాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉంటారు. ఇలా ఆశీర్వాదం అంతా అయిపోయిన తర్వాత ఇక కావ్య అయితే, అమ్మమ్మ గారు ఇక నేను వెళ్ళొస్తాను, అత్తయ్య గారు టైంకి ట్యాబ్లెట్లు వేసుకోండి, మీ ఆరోగ్యం జాగ్రత్త, ఇక నేను వెళ్ళొస్తాను, అక్క నువ్వు కూడా జాగ్రత్త, అసలే ఒట్టి మనిషి కూడా కాదు అని చెప్పేసి ఇక కావ్య అందరికీ కూడా సెండ్ ఆఫ్ ఇచ్చేసేసి మళ్ళీ తిరిగి వెళ్తూ ఉండగా అపర్ణకు ఏం చేయాలో అర్థం కాదు. నా కళ్ళ ముందు అప్పుడు నేను ఇంట్లో లేను కాబట్టి కావ్య గడప దాటింది, ఇప్పుడు నేను ఉండంగా కూడా కావ్య గడప దాటితే ఇక నేనున్నా కూడా ఇక లెక్కలోకే లేకుండా పోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా అపర్ణ ఒక్కసారిగా కుప్పకూలిపోయి సోఫాలో పడిపోతుంది. ఇక వెంటనే అందరూ కూడా అపర్ణని చూస్తారు. గడప దాటి వెళ్ళిపోతున్న కావ్య కూడా అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పేసేసి అపర్ణ దగ్గరికైతే వస్తుంది. ఇక అందరూ కూడా అపర్ణ దగ్గరికి రాగానే అందరూ పక్కకు తప్పుకోండి, ముందు అత్తయ్య గారికి గాలి ఆడాలి అని చెప్పేసేసి వాటర్ ఇచ్చి వాటర్ లేపి కొడుతూ ఉంటుంది. ఇక అపర్ణ ఉలుకు పలుకు లేకుండా ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు స్వప్న అంటూ ఉంటుంది, రాజ్ ముందే చెప్పారు డాక్టర్లు, ఎటువంటి స్ట్రెస్ లేకోకుండా మనసుకి బాధని అలజడిని కలగనివ్వకోకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు, నువ్వేం చేశావో ఏంటో మళ్ళీ అపర్ణ ఆంటీ కళ్ళు తిరిగిపోయారు అని చెప్పేసి అనగానే, అదేంటి స్వప్న నేనేం చేశాను అని చెప్పేసేసి రాజ్ అంటూ ఉంటాడు. ఇక కావ్య అత్తయ్య గారు ముందు లేవండి అత్తయ్య గారు అని చెప్పేసేసి వాటర్ అంతా కొట్టి పైకి లేపంగానే మెల్లగా కళ్ళు తెరుస్తుంది అపర్ణ. అమ్మయ్యా అని చెప్పేసి ముందు ఈ మంచినీళ్ళు తాగండి, మీరు మార్నింగ్ ఉపవాసం ఉన్నారు, అసలు మీకు ఉపవాసం ఉండవలసిన అవసరం ఏముంది, ముందు ఈ ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్పేసి అనగానే, నేను వేసుకోనమ్మా, నేను వేసుకోను, నా కళ్ళ ముందే నా ఇంటి మహాలక్ష్మి వచ్చినట్టే వచ్చి మళ్ళీ వెళ్ళిపోతాను అంటే నేను ఎలా సంతోషంగా ఉంటాననుకుంటున్నావు, నా మనసు దానికి అంగీకరించదు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా నా పరిస్థితి ఏమవుతుందో నాకే అర్థం కావటం లేదు అని అనగానే, నీ కోడలు నిన్ను ఇలాంటి పరిస్థితిలో వదిలేసి ఎలా వెళ్ళిపోతుంది అనుకుంటున్నావు అపర్ణ అని చెప్పేసి అనగానే ఇక రాజు వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇక రాజు కూడా అవును మమ్మీ, కళావతి ఈ గడప దాటి వెళ్ళేదే లేదు, కళావతి ఎక్కడికి వెళ్ళదు అని అనగానే, మీరందరూ కాదురా, నాకు ఆ మాట నా కోడలే చెప్పాలి, నా కోడలే ఈ పండగ పూట ఆ వినాయకుని సాక్షిగా నా చేతిలో చేయి వేసి ఈ ఇంటి నుంచి దాటి బయటకు వెళ్ళను అత్తయ్య గారు అని నాకు మాట ఇవ్వాలి అని అపర్ణ చెప్పంగానే అప్పుడు కావ్య, ఆలోచిస్తూ ఉంటుంది. ఏయ్, ఇంకా ఏంటి అలా చూస్తున్నావు? మా అమ్మ గురించైనా సరే నీ మనసు మార్చుకోవా? మా అమ్మ ఆరోగ్యం గురించైనా నువ్వు మా అమ్మకు మాట ఇవ్వాల్సిందే, ఇవ్వు మా అమ్మకు మాట అని రాజు అంటూ ఉంటాడు. అలాగే తప్పకుండా ఇస్తాను, కానీ నేను ఒక కండిషన్ పెడుతున్నాను అని అనగానే ఏంటా కండిషన్ అని చెప్పేసి అనగానే, నేను ఈ ఇంటి కోడలుగా ఉంటానేమో తప్ప మీ భార్యగా అయితే అస్సలు ఉండటం లేదు, కాబట్టి నేను నా కష్టార్జితం మీదే బ్రతుకుతాను అని చెప్పేసి కావ్య చెప్పంగానే, ఇది ఉండటమే చాలు, తర్వాత తర్వాత ఏదో రకంగా మార్చుకోవచ్చు, కానీ ఇక దీని కండిషన్స్కి ఓకే చెప్పక తప్పదు అని చెప్పేసి ఏదో ఒకటి ఏడు అని చెప్పేసి రాజు అయితే చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే మన కావ్య వాళ్ళ అత్తయ్యకు మాట ఇచ్చి, మిమ్మల్ని ఆరోగ్యంగా చూసుకోవడమే నా బాధ్యత అత్తయ్య గారు, నేనైతే వెళ్ళను సరేనా అని చెప్పేసేసి మాట అయితే ఇస్తుంది. ఇక వినాయక చవితి పండగ రోజు ఆ వినాయకుడే మా ఇంటికి మళ్ళీ మా లక్ష్మీదేవిని పంపారని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక కావ్య మళ్ళీ నడుం బిగించి వాళ్ళ అత్తయ్యకి ఇష్టమైనవి, ఇంటిల్లాది పాదికి ఇష్టమైనవన్నీ చేయటంతో అబ్బా మళ్ళీ నా నోరుకి ఎంత హాయిగా ఉందో, ఇంత టేస్టీ ఫుడ్ తిని ఎన్ని రోజులైపోయిందన్నట్టే ఉందే అని చెప్పేసి స్వప్న అంటూ ఉంటే అందరూ కూడా కావ్య చేసిన వంటల్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఆ నెక్స్ట్ డే మార్నింగే అనామిక అయితే సందీప్ దగ్గరికి అయితే వెళ్తుంది. కావ్య చేత డిజైన్స్ చేపిస్తే నీకు డబ్బు బాగా ఇస్తాము అని చెప్పేసి అనగానే కావ్యకి డిజైన్స్ అన్నీ పంపించి, ఆ డిజైన్స్ అన్నీ నాకు త్వరగా పంపించమ్మా అని అనగానే, అత్తారింట్లోనే మాట మీద నిలబడుతుంది కదా, నా వర్క్ నేను చేసుకుంటాను అని చెప్పేసి అందుకోసమే కావ్య డిజైన్స్ అన్నీ కూడా వేసి అవతల వాళ్ళకైతే ఇచ్చేస్తుంది. ఇక రాజు యొక్క స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ యొక్క పరిస్థితి అఘోర గోచమంగా తయారైందని తెలుసుకున్న తర్వాత తాతయ్య గారు రాహుల్ చేస్తున్న విషయాలన్నీ కూడా కోట్లు కోట్లు అన్నీ కూడా ఆ అనాథాశ్రమానికి ఇస్తున్నాను, ఈ అనాథాశ్రమానికి ఇస్తున్నాను, ఓల్డేజ్ హోమ్కి ఇస్తున్నాను అని చెప్పేసి ఎప్పుడు రాజు ఇస్తున్న వాటికి కాకుండా మరో కొత్త కొత్త ఆర్గనైజేషన్స్ అన్నిటికీ కూడా ఇస్తున్నానని చెప్పి అసలు ఎక్కడా ఈ చుట్టుపక్కల అటువంటివి లేకపోయినప్పటికీ కూడా ఏవో ఫేక్ రిపోర్ట్స్ చూపించేసేసి తన అకౌంట్లో డిపాజిట్ చేసుకుంటూ ఉంటాడు. అవన్నీ బయటపడపోవటంతో మళ్ళీ రాజుని దీనస్థితిలో ఉన్న కంపెనీ నిలబెట్టమని చెప్పేసి ఇక ఆఫీస్కి అయితే పంపిస్తారు. ఆఫీస్కి పంపించిన తర్వాత ఇప్పుడు ఒక మంచి టెండర్ వస్తే తప్ప ఇక నేను ఏమీ చేయలేను అని ఒక టెండర్ గురించి వెయిట్ చేస్తూ ఉండగా అనామిక బాయ్ ఫ్రెండ్ కూడా దానికి పోటీ పడుతూ ఉంటాడు. అయితే అనామిక బాయ్ ఫ్రెండ్ పోటీ పడుతూ ఉండగా ఆ డిజైన్స్ అన్నీ కూడా మన కావ్య ఇచ్చిన డిజైన్సే. సో ఇక ఆ టెండర్లో అనామిక యొక్క బాయ్ ఫ్రెండ్ గెలిచేసరికి ఆ డిజైన్స్ ఎవరేశారా అని తెలిసేసరికి మళ్ళీ కావ్య వేసిందని తెలుస్తుంది. ఇక రాజ్కి పట్టలేని కోపం వస్తుంది. ఇక నేను ఇంటికి రావద్దు అంటే మహాలక్ష్మి అని అదని ఇదని రప్పించారు. ఇప్పుడు కావ్యని మనకి వెన్ను పొట్టు పొడిచింది చూడండి అని చెప్పేసేసి రాజ్ చెప్తూ ఉంటాడు. అయితే ఎందుకండి అంత తొందరపడుతున్నారు అని చెప్పేసి అనగానే, తొందర ఏంటి అని చెప్పేసి అనగానే, నేను మీలాగే తొందరపడడం లేదండి, మీకు ఇంకొక మెయిల్ కూడా చూపిస్తాను చూడండి అని చెప్పేసి ఆ టెండర్ వచ్చే ముందు ఆ టెండర్ వచ్చిన వార్త విన్న తర్వాత ఇక లేటుగా అయినా సరే కావ్య వేసిన డిజైన్స్ వాళ్ళకు మళ్ళీ పంపించడంతో ఇక అనామిక వాళ్ళను పక్కన పెట్టేసేసి కావ్య వేసిన డిజైన్స్ ఇంకా మంచిగా ఉన్నాయని చెప్పేసి అవి కావ్య వేసినవే, కాకపోతే వీటి ఫినిషింగ్ అంతా కూడా వేరే లెవెల్లో కంపెనీకి టెండర్ రావాలని తన తెలివితేటలన్నీ ఉపయోగించి వాళ్ళకు లేట్లో అయితే ఇస్తుంది. ఇక వాళ్ళందరూ అదంతా కూడా ఊహించి అంతా కూడా క్యాప్చర్ చేసుకొని ఇక డిజైన్స్ బట్టే కదా కంపెనీ ముందుకు వెళ్తుంది అని చెప్పేసేసి ఇక టెండర్ వేసినప్పటికీ కూడా దాన్ని క్యాన్సిల్ చేసి రాజు వాళ్ళకే శాంక్షన్ చేసినట్టుగా ఆ ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందే మెయిల్ అయితే వస్తుంది. సో ఆ మెయిల్ చూడుకోకుండా రాజ్ అందరిలోనూ కూడా కావ్య మీద నోరేసుకొని పడిపోతూ ఉంటాడు. కావ్య అందరిలోనూ కూడా ఈ కంపెనీ ఇక టెండర్ మనకే వచ్చిందని ఇక రాజ్కి చూపించడంతో అందరూ హ్యాపీగా ఉంటే రుద్రాని వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో అనామిక వాళ్ళు ఏ రకంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మీద కుట్ర చేయబోతున్నారు రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. Latest episode.